మీన్స్ పెద్ద ఒప్పందం అని అర్థం. పెద్ద ఒప్పందం, పెద్ద ఒప్పందం అని అర్థం. మ్యాగ్నా కార్టా మీన్స్ పెద్ద ఒప్పందం అని అర్థం. అయితే సో ఇది అమెరికాకి స్వాతంత్ర్యం 1776లో వచ్చినప్పుడు ఈ బిల్ ఆఫ్ రైట్స్ని ఆ రాజ్యాంగంలో మ్యాగ్నా కార్టాగా పొందుపరచడం అనేది జరిగింది. అలాగే మరి ఫ్రెంచ్ రెవల్యూషన్కి సంబంధించి 1789 French Revolution, 1789 French Revolution, France విప్లవము అని చెప్పేసి అంటారు. ఈ ఫ్రాన్స్ విప్లవం ద్వారా ఆ రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి సూత్రాలు ఏమిటి, the principles ఏమిటి అంటే అక్కడ లిబర్టీ, లిబర్టీ స్వేచ్ఛ, ఈక్వాలిటీ, ఈక్వాలిటీ సమానత్వము, లిబర్టీ ఈక్వాలిటీ సమానత్వము, అండ్ ఫ్రెటర్నిటీ, ఫ్రెటర్నిటీ, ఫ్రెటర్నిటీ సౌభ్రాతృత్వము. ఓకేనా? ఫ్రెంచ్ రెవల్యూషన్ ద్వారా ఫ్రెంచ్ రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రిన్సిపల్స్ లిబర్టీ స్వేచ్ఛ, ఈక్వాలిటీ సమానత్వము, ఫ్రెటర్నిటీ సౌభ్రాతృత్వము అని చెప్పేసి అంటారు. సౌభ్రాతృత్వము అని చెప్పేసి అంటారు. అలాగే మరి రష్యా రెవల్యూషన్ 1917, ఈ రష్యా రెవల్యూషన్ ద్వారా రష్యా రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రిన్సిపల్స్ ఏమిటి అంటే సోషల్ జస్టిస్, సోషల్ జస్టిస్ సామాజిక న్యాయం లేదా సాంఘిక న్యాయం, అలాగే social equality, social equality, social equality, అలాగే ఎకనామికల్ ఈక్వాలిటీ, ఎకనామికల్ ఈక్వాలిటీ, సారీ ఇక్కడ సోషల్ జస్టిస్, సోషల్ జస్టిస్, అలాగే social equality, social equality, social equality, అలాగే social justice, equality and financial equality, financial equality or economical equality, economical equality, Economical equality ఎక్కడ? రష్యా కాన్స్టిట్యూషన్లో economical equality, economical equality. Okay, so ఈ విధంగా ప్రపంచ రాజ్యాంగాలు పరిశీలించినట్లయితే మనకి ఈ హక్కులు అనేవి సామాజికంగాను, అంటే సోషల్ పరంగా కానీ లేకపోతే స్వేచ్ఛ పరంగా కానీ అన్ని అవకాశాలు కల్పించబడాలి అని చెప్పేసి రూపొందించబడినటువంటి హక్కులు అనేవి మనకి కనిపిస్తాయి. సో ఇవి ప్రపంచ రాజ్యాంగ చారిత్రక నేపథ్యం. అలాగే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే, వాటి యొక్క historical background, historical background of Indian Constitution fundamental rights. Okay, భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రాథమిక హక్కుల చారిత్రక నేపథ్యం, చారిత్రక నేపథ్యం. ఫస్ట్ వన్ 1895, 1895. ఆ తర్వాత 1911, 1911, 1911. అండ్ తర్వాత చూసినట్లయితే 1917, 1917. సో 1917 తర్వాత చూసినట్లయితే, 1917 తర్వాత చూసినట్లయితే 1922, 1922కి సంబంధించి, 1922కి సంబంధించి. అండ్ తర్వాత 1925, 1925. ఆ తర్వాత 1928, 1928. అండ్ తర్వాత 1931, 1931, another 1931, another 1931. And తర్వాత 1945, 1945. So and 1946, 1946. ఇవి చూద్దాం. 1895లో, 1895లో, 1895లో స్వరాజ్య బిల్, స్వరాజ్య బిల్, స్వరాజ్య బిల్ ద్వారా బాలగంగాధర తిలక్, బాలగంగాధర తిలక్ భారతీయులకు ప్రాథమిక హక్కులు కావాలి అని చెప్పేసి మొట్టమొదటిసారిగా డిమాండ్ చేశారు. The first మొట్టమొదటిసారిగా the first time భారతీయులకు ఫండమెంటల్ రైట్స్ కల్పించాలి అని చెప్పేసి స్వరాజ్య బిల్ ద్వారా 1895లో బాలగంగాధర్ తిలక్ డిమాండ్ చేయడం అనేది జరిగింది. సో మనందరికీ తెలుసు, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అంటాడు బాలగంగాధర్ తిలక్. అయితే బాలగంగాధర్ తిలక్ ఇచ్చినటువంటి స్లోగన్ స్వరాజ్యం నా జన్మ హక్కు అంటాడు. అయితే ఈ స్వరాజ్యం నా జన్మ హక్కు అనే దానికంటే ముందుగా ఒక సెంటెన్స్ ఉంటుంది. అదేమిటి అని అంటే, నేను వారిని రొట్టె ముక్కలు అడిగాను, వారు నాకు నాపరాళ్ళు ఇచ్చారు, కావున స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అని చెప్పేసి అంటాడు బాలగంగాధర్ తిలక్. ఓకే, సో స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అని ఎందుకు అన్నాడు అని అంటే, నేను వారిని అంటే బ్రిటిష్ వారిని రొట్టె ముక్కలు అడిగాను, వారు నాకు నాపరాలు ఇచ్చారు, కాబట్టి స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అని చెప్పేసి అంటాడు మన బాలగంగాధర్ తిలక్. సో ఈ విధంగా ప్రాథమిక హక్కుల గురించి ప్రతిపాదిస్తాడు. The second one 1911, 1911కు సంబంధించి, 1911కు సంబంధించి Indian National Congress the first time demanded about fundamental rights. National Congress, Indian National Congress, అఖిల భారత జాతీయ కాంగ్రెస్ 1911లో మొట్టమొదటిసారిగా ఆ ఇండియన్ పబ్లిక్కి, భారత పౌరులకి ప్రాథమిక హక్కులు కావాలి అని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏం చేసింది, డిమాండ్ చేయడం అనేది జరిగింది. At the same time 1917లో గాంధీజీ చంపాహార సత్యాగ్రహం బీహార్లో జరుగుతుంది. చంపాహార సత్యాగ్రహం, ఈ చంపాహార సత్యాగ్రహం అనేది చంపాహార సత్యాగ్రహ ఇది బ్లూ రెవల్యూషన్లో అంతర్భాగంగా జరుగుతుంది బీహార్లో. అయితే ఇక్కడ గాంధీజీ తన గాంధీ ఎరలో గాంధీ చేపట్టినటువంటి మొట్టమొదటి సత్యాగ్రహంగా పేర్కొంటాం. అయితే ఈ సత్యాగ్రహంలో గాంధీజీ ఫండమెంటల్ రైట్స్ గురించి తన ఉపన్యాసంలో ప్రస్తావించాడు.
తన ఉపన్యాసంలో ప్రస్తావించాడు. అలాగే 1922, 1922లో Gandhiji Young India news paper, Young India news paper, Young India news పేపర్లో ప్రాథమిక హక్కుల యొక్క తీర్మానం ప్రతిపాదించాడు. ఓకేనా? ఫండమెంటల్ రైట్స్ పాలసీని ప్రతిపాదించాడు. ఫండమెంటల్ రైట్స్ పాలసీని ప్రతిపాదించాడు. అలాగే 1925లో doctor Annie Besant, Annie Besant, Ireland women, Ireland Vanitha. So Ireland మహిళ, ఐర్లాండ్కు చెందిన మహిళ భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని భారతీయులకు ఐర్లాండ్లో ఎటువంటి ప్రాథమిక హక్కులు ఐర్లాండ్ ప్రజలకు కల్పించారో అటువంటి ప్రాథమిక హక్కులు భారతీయులు కూడా కల్పించాలి అని చెప్పేసి ఆమె కామన్ వీల్ అనే పత్రికలో ప్రతిపాదించింది. కామన్ వీల్ అనే పత్రికలో ప్రతిపాదించింది. So doctor Annie Besant 1925 through Commonweal newspaper, so fundamental rights అనేవి భారతీయులు కూడా ఐర్లాండ్ ఏ విధంగా కల్పించారో అదే విధంగా కల్పించాలి అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అండ్ తర్వాత చూసినట్లయితే 1928, this is Nehru report. Nehru report, Nehru నివేదిక అంటారు దీన్ని, నెహ్రూ నివేదిక అని చెప్పేసి అంటారు. సో నెహ్రూ నివేదిక, నెహ్రూ రిపోర్ట్ అంటే 1927లో 1919 Montagu Chelmsford Reforms Act or Indian Government Act యొక్క పనితీరు ఏ విధంగా ఉంది అని పరిశీలించడానికి British government Sir John Marshall అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో ఒక కమిషన్.